హీరో సత్యదేవ్ డాలీ ధనుంజే ప్రధాన పాత్రలో పెంగ్విన్ ఫేమ్ ఈశ్వర్ కార్తిక్ దర్శకత్వంలో తెరకెక్కిన వైట్ కాలర్ క్రైమ్ డ్రామా జిబ్రా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముఖ్య అతిథిగా మెగాస్టార్ చిరంజీవి రావడం ఆయన సత్యదేవ్ మీద ప్రశంసల వర్షం కురిపించడంతో సినిమాకి మంచి రీచ్ వచ్చింది అలాగే సత్యదేవ్ కూడా సినిమాను చాలా గ్రాండ్గా ప్రమోట్ చేశారు మరి నేడు సినిమా రిలీజ్ అయింది ఏ విధంగా ఆకట్టుకుందో ఒకసారి చూద్దాం స్టోరీ వైజ్ చూసినట్లయితే సత్యదేవ్ ఓ బ్యాంక్లో పనిచేసే సాధారణ మిడిల్ క్లాస్ ఉద్యోగి వేరే బ్యాంకులో పనిచేసే ప్రియా భవానీ శంకర్ని ప్రేమిస్తూ ఉంటాడు హీరోయిన్ ఓ రోజు తప్పుడు అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంది ఆ డబ్బులు పడిన వ్యక్తి వాటిని వాడేస్తాడు ఈ విషయం హీరోయిన్కి సాయం చేసేందుకు హీరో ముందుకు వస్తాడు బ్యాంకింగ్ సిస్టంలో కొన్ని లోసుకులు వాడి ఆ సమస్య నుంచి బయటపడేలాని చూస్తాడు అయితే ఈ వ్యవహారంలో గ్యాంగ్స్టర్ ధనుంజయతో సంబంధం ఉందని తెలుస్తుంది చివరికి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్ళింది ఈ సమస్య నుంచి హీరో హీరోయిన్లు ఎలా బయటపడ్డారనేది జీబ్రా స్టోరీ బ్యాంకుల చుట్టూ తిరిగే కథలు ఈ మధ్యకాలంలో చాలా వచ్చాయి అజిత్ హీరోగా వచ్చిన తెగింబు మహేష్ బాబు హీరోగా వచ్చిన సర్కార్ వారి పాట తర్వాత దుల్కర్ సల్మాన్తో వెంకటలూరి లక్కీ బాస్కర్ మూవీ చేసి సూపర్ హిట్ కొట్టారు జీబ్రా వీటికి పూర్తిగా డిఫరెంట్ తాను రాసుకున్న కథను ఇక టైట్ స్క్రీన్ ప్లేతో తెరకెక్కించారు డైరెక్టర్ ఈశ్వర్ కార్తిక్ ఈ సినిమా విషయంలో అదే చెప్పొచ్చు సత్యదేవ్ పెర్ఫార్మెన్స్తో ఎరగదీసేశారు టాలీ చాలా మంచి నటుడు అనే విషయం మనకు తెలిసిందే సో తెలుగు ఆడియన్స్ కి పెద్దగా ఆయన పరిచయం లేదు కానీ పుష్పలో సైడ్ విలన్ గా ఆయన చూసాం ఈ సినిమాలో హీరో కంటే పవర్ఫుల్ రోల్లో కనిపించారు ఆయన ఎలివేషన్ సీన్స్ కానీ డైలాగ్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి మాస్టర్ ఆడియన్స్ కి బాగా నచ్చుతాయి సత్యదేవ్ నటన సినిమాకి పెద్ద అసెట్ అయింది ఇక కమెడియన్ సత్య కూడా తనదైన కామెడీ టైమింగ్తో మరోసారి హైలైట్ అయ్యాడు సినిమాకి ప్లస్ అయ్యాడు సత్యరాజ్ టైమింగ్ కూడా ఆలరించింది సునీల్ కాస్త డిఫరెంట్ రోల్లో ఆకట్టుకున్నారు ఇప్పటివరకు చేయని రోల్ అయింది భావని శంకర్ జెనిఫర్ గ్లామర్ యాడ్ చేశారని చెప్పాలి మిగిలిన నటినట్లు అందరూ ఓకే అనిపించారు ఇక రవి బస్రూ సంగీతం సినిమాకి ప్రత్యేక ఆకర్షణ సన్నివేశాన్ని చక్కగా ఎలివేట్ చేయడంలో రవి నేపథ్య సంగీతం ప్రధాన పాత్ర పోషించింది ఎడిటింగ్ కూడా మెయిన్ హైలైట్ అయింది ఆర్ట్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా మెచ్చుకోవాలి ఒక బ్యాంక్ను చాలా పర్ఫెక్ట్గా రీక్రియేట్ చేశారు ఎక్కడ కూడా అస్సలు వెళ్తే కనిపించదు దర్శకుడు ఈశ్వర్ కార్తిక్ తన మొదటి సినిమా పెంగ్వింగ్కి వచ్చిన ఫీడ్బ్యాక్ను జాగ్రత్తగా పరిశీలించి జీబ్రాట్ తెరకెక్కించినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకున్నారనేది తెరపై కనిపిస్తూ ఉంటుంది సో డాలీ సచిలే ఫస్ట్ మీట్ను కంపోజ్ చేసిన విధానం చాలా వరకు కిక్కిస్తుంది మాస్ ఆడియన్స్కి క్లాస్ ఆడియన్స్కి దర్శకుడు ఈశ్వర్ ఇది వరకు బ్యాంక్ ఎంప్లాయ్ కావడంతో బ్యాంకింగ్ రిలేటెడ్ కంటెంట్ను ఎగ్జిక్యూట్ చేసిన విధానం చాలా బాగుంది ఎక్కడా కూడా మైనస్ లేదు మొత్తానికి జీబ్రా అయితే ఆకట్టుకుంది మంచి టాక్ అయితే వస్తుంది ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో జీబ్రా సినిమాకి మంచి టాక్ వచ్చింది ఇప్పటికే పాజిటివ్ రివ్యూలు వచ్చాయి తొలి పలు భాషల్లో ఈ సినిమా రిలీజ్ చేశారు కాబట్టి ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల రూపాయల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని టాక్ అయితే నడుస్తోంది తెల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును గురుజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు ప్రేమ పెళ్లి విదేశీయానం ఆరోగ్య సమస్యలు ఆర్థిక ఇబ్బందులు వాస్తు దాంపత్య సమస్యలు కుటుంబ కలహాలు వ్యాపార సమస్యలు ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురువుజీని కాంటాక్ట్ అవ్వచ్చు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకుని నిరాశలో ఉన్నారా ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి మీ సమస్యకు పరిష్కారం పొందండి సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి